సినిమాలు ఆగాయా సాగాయా అనే విషయాలను పక్కన పెట్టేద్దాం. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్ని సినిమాలు క్యూలో నిలబడ్డాయి అన్నది కూడా ఇవాళ రేపు చాలా ఇంపార్టెంట్ విషయం. పాన్ ఇండియా సినిమాల పేరుతో ఒక్కో సినిమాకి 2-3 ఏళ్లు గ్యాప్ తీసుకుంటున్న యాక్టర్స్ మధ్య ఏడాదికి 2-3 సినిమాలు రిలీజ్ చేసేస్తున్నారు సేతుపతి. ఆయన మిగిలిన సినిమాలన్నీ ఒక ఎత్తైతే పూరితో చేస్తున్న మూవీ మరొక ఎత్తన్నమాట. 2026లో మిస్టర్ సేతుపతి ప్లానింగ్ ఎలా ఉందో కూడా చూసిద్దాం పదండి.
మా సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోయిందని ఆ మధ్య గట్టి అనౌన్స్మెంట్ ఇచ్చేశారు Puri Jagannadh and team. Puri Sethupathi hash ట్యాగ్తో ఈ సినిమా ట్రెండ్ అవుతోంది. సంయుక్త మీనన్, టబు కీ రోల్స్ చేసిన ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పర్ఫెక్ట్ మూవీ కోసం వెయిట్ చేస్తున్న పూరి జగన్నాథ్కి పాన్ ఇండియా రేంజ్లో కంబ్యాక్ సినిమా అవుతుందనే టాక్ ఉంది. లాస్ట్ ఇయర్ తలైవన్ తలైవితో డిఫరెంట్ రోల్ చేసిన విజయ్ సేతుపతి ఈ సినిమాతో కంప్లీట్ న్యూ అవతార్లో కనిపిస్తారని ఎగ్జైట్ అవుతున్నారు ఫ్యాన్స్. లాస్ట్ ఇయర్ 1కి 2 సినిమాలతో ప్రేక్షకులని పలకరించారు విజయ్ సేతుపతి. ఏస్ మూవీ మన వారికి అంతగా కనెక్ట్ కాకపోయినా తలైవన్ తలైవి మాత్రం తమిళ ఆడియన్స్ ని మెప్పించింది. శృతి హాసన్తో కలిసి నటించిన ట్రైన్ కూడా లాస్ట్ ఇయరే విడుదల కావాల్సింది. కానీ అనివార్య కారణాలతో వాయిదా పడింది. త్వరలోనే ఈ మూవీ ప్రేక్షకులని పలకరించనుంది. ఈ నెల 30న విజయ్ సేతుపతి గాంధీ టాక్స్ ప్రేక్షకుల ముందుకు రావటానికి రెడీ అవుతోంది. ఆల్రెడీ రిలీజ్ అయిన టీజర్కి మంచి రెస్పాన్స్ వస్తోంది. దీంతో పాటు అరసన్ కూడా ఈ ఏడాది సేతుపతి ఖాతాలో కనిపించనుంది. మణిరత్నం దర్శకత్వంలో సింబుతో కలిసి నవాబ్లో కనిపించారు సేతుపతి. ఆ తర్వాత ఇప్పుడు మళ్లీ వీళ్ళిద్దరు కలిసి నటిస్తున్నారు. నెగటివ్ రోల్స్ ఇక చేయనన్న సేతుపతి ఇప్పుడు అరసన్లో విలన్గా చేస్తున్నారా లేకుంటే సరికొత్తగా ట్రై చేస్తున్నారా అనే డిస్కషన్ కూడా ఆల్రెడీ షురు అయింది. 2026 మీద సేతుపతి ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఆయన కూడా మంచి హోప్స్ పెట్టుకున్నారు. సక్సెస్ రేట్ ఏ మేర ఉంటుందనే ఆసక్తి ఇప్పుడు ట్రేడ్ వర్గాల్లో కనిపిస్తోంది.